భారత ప్రధాని నరేంద్ర మోడీ తాజాగా అమెరికాలో పర్యటించారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాలు చర్చకు వచ్చాయి. పలు వాణిజ్య అంశాలతో పాటు వలసలు, పరస్పర పన్నుల విధింపు వంటి అంశాలు ఇందులో ఉన్నాయి. వీటితో పాటు అమెరికాకు చెందిన ఐదో తరం ఎఫ్ ముప్పై ఐదు యుద్ధ విమానాలను భారత్కు విక్రయించే ఒప్పందం కూడా కుదిరింది. దీంతో భారత్కు అగ్రరాజ్యం తమ అమ్ముల పొదిలో ఉన్న కీలక అస్త్రాన్ని ఇచ్చేస్తుందన్న ప్రచారం జరిగింది. లక్ష్యాన్ని చేరుకోని ఎఫ్ ముప్పై ఐదులు అయితే అమెరికాలోనే తాజా నివేదికలు ఈ ప్రచారాన్ని తోసిపుచ్చుతున్నాయి. ఎఫ్ ముప్పై ఐదు యుద్ధ విమానాలు అద్భుతం అనే ప్రచారాన్ని కొట్టిపారేస్తున్న ఆ నివేదికలు వాటి పరిస్థితి ఎలా ఉందో కళ్లకు కట్టినట్లు వివరిస్తున్నాయి. అమెరికా ప్రభుత్వానికి చెందిన గవర్నమెంట్ అకౌంటబిలిటీ ఆఫీస్ ప్రకారం ఎఫ్ ముప్పై ఐదు విమానాల లభ్యత గత ఐదేళ్లలో గణనీయంగా తగ్గుముఖం పట్టిందని తెలుస్తోంది. అలాగే విమానం యొక్క వేరియంట్లు ఏవి, ఎఫ్ఏ, ఏ మెనస్ ముప్పై ఐదు బి, ఎఫ్సి లక్ష్యాలను చేరుకోవడం లేదని తేలింది. ఎఫ్ ముప్పై ఐదులపై రిపోర్ట్ అమెరికా కాంగ్రెస్ కోసం ఆడిటింగ్, మూల్యాంకనం, పరిశోధనాత్మక సేవలను అందించే శాసన శాఖలోని ఒక స్వతంత్ర ఈ గవర్నమెంట్ అకౌంటబిలిటీ ఆఫీస్. ఇది ఓ నిష్పక్షపాత ప్రభుత్వ సంస్థ, అలాగే అమెరికా ప్రభుత్వ అత్యున్నత ఆడిట్ సంస్థ కూడా. దీన్ని కాంగ్రెస్ వాచ్డాగ్గా కూడా పిలుస్తారు. ఈ ఏజెన్సీకి అమెరికా కంప్ట్రోలర్ జనరల్ నాయకత్వం వహిస్తారు. కంప్ట్రోలర్ జనరల్ను సెనేట్ సలహా, సమ్మతితో అధ్యక్షుడు నియమిస్తారు. అలా గతేడాది ఈ సంస్థ విడుదల చేసిన ఎఫ్ ముప్పై ఐదు నివేదికలో షాకింగ్ అంశాలు వెలుగుచూశాయి.